దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 25వ వచనం. ప్రేమ చూపుటకును సత్కారము చేయుటకును ఒకనికొకడు పురుకొల్పవలనని ఆలోచింతము. చూడండి, కుటుంబంలోనైనా దేవుని సంఘంలోనైనా ఒకరి పట్ల ఒకరు సహోదర ప్రేమ కలిగి ఉండేవారిగా ఉండాలి. మరి దేవుని యొక్క ప్రేమ ఎలాగ పొందుకోగలుగుతాము అంటే, దేవుని యొక్క వాక్యం ఎవరైతే గైకొంటారో వారిలో దేవుని యొక్క ప్రేమ పరిపూర్ణమవుతుంది. అయితే దేవుడు ఈ లోకమంతటిని ఎంతో గొప్పగా ప్రేమిస్తున్నారు. ప్రేమించి ఆయన తన ప్రాణంని లోక ప్రజలందరి కొరకు అర్పించారు. అయితే దేవుడు ప్రేమామయుడు కనుక ఆయన మన ప్రతి పాపములన్నిటినీ కప్పివేస్తూ మరలా తిరిగి మనల్ని ఎంతో గొప్పగా ప్రేమిస్తూ ఉంటున్నారు. అయితే మనము కూడా దేవుని యొక్క ప్రేమను వృద్ధి చేసేవారిగా ఉండాలి. మరి ఒకరి పట్ల ఒకరు మిక్కుటమైన ప్రేమ కలిగి ఉండేవారిగా ఉండాలి. అలాగే సత్కార్యములు చేయుటలో కూడా దీనులను, దరిద్రులను, మరి విధవరాండ్రను, దిక్కులేని వారిని, బీదలను కటాక్షించేవారిగా ఉండాలి. మంచి కార్యములను చేయుటలో మనము ఒకరికొకరు పురుకొల్పుకొని ప్రతి సత్కార్యమును చేయువారిగా మనము ఉండాలి. ఇలాగూ చేయటం దేవుని చిత్తము. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి పవిత్రపరచండి. వారికి, వారింటి వారికి నీ రక్షణ కలిగించండి. అయ్యా, ఆహారం లేకుండా మరి ఇబ్బంది పడుతున్న బిడ్డలందరికీ మంచి ఆహారాన్ని దయచేయండి. అయ్యా తండ్రి, వస్త్రం లేని వారికి వస్త్రములు అనుగ్రహించండి. ఎవరైతే ఏ సమస్యలు ఉన్నారో బలమైన మీ దక్షిణ హస్తము చాపి వారికి సహాయం చేయమని వేడుకుంటున్నాము దేవ. నీ ప్రజలందరినీ బలపరచండి, బలపరచండి, బలపరచండి. నీ ఆత్మతో నింపండి, నీ శక్తితో నింపండి, నీ ప్రభావంతో నింపండి, నీ అగ్నితో నింపండి దేవా. వారిని, వారి కుటుంబాన్ని ప్రేమతో నింపండి దేవా. ఇదిగో తండ్రి, నీ స్తోత్రం. మంచి పనులు, మంచి కార్యములు చేయవారిగా వారిని, వారి పిల్లల్ని అతి రీతిగా ఆశీర్వదించండి ప్రభా. అయ్యా తండ్రి, నీ వాక్య ప్రకారం జీవించి నేను మహిమపరిచేవారిగా ఉండుటకు సహాయం చేయమని ఈ ప్రార్థన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.